హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ నేరుగా ద్వాపర యుగానికి వెళ్తుంది. మగధ సామ్రాజ్యానికి రాజు జరాసంధుడు. ఒక నిరంకుశత్వ పాలకునిగా గుర్తింపు పొందిన ఇతనికి ఇద్దరు కుమార్తెలు. వారి పేర్లు వరుసగా అస్థి మరియు ప్రస్థి. తన కుమార్తెలిద్దరినీ మధుర రాజ్యానికి రాజైన కంసునికిచ్చి వివాహం చేశాడు కంసుడు. శ్రీకృష్ణునికి వరుసకు మేనమామవుతాడు కంసుడు. కంసుడు కూడా ఒక నియంత పాలన అనుసరించేవాడు. అతని పాలనలో ప్రజలు అనేక కష్టాలను అనుభవించేవారు. శ్రీకృష్ణుడు కంసవధ గావించే వరకు మనకు తెలుసు, ధర్మ సంస్థాపనకు దుష్ట సంహారార్థం శ్రీ మహావిష్ణువే స్వయంగా కృష్ణావతారం దాల్చాడని. అవునా? ఆ క్రమంలో భాగంగానే నియంత పాలనతో అరాచక శక్తులతో ప్రజలను పీడిస్తున్న రాక్షసులను సంహరిస్తూ వచ్చాడు. ఫలితంగా కంసవధ జరిగింది. కానీ కంసుడు జరాసంధునికి అల్లుడైన కారణంగా శ్రీకృష్ణుడికి మీద తీవ్రమైన పగను పెంచుకుని ప్రతీకారం కోసం ఎదురు చూససాగాడు. కళింగరాజు మరియు కాశీరాజు అని పిలువబడే కళింగ మరియు కాశీ పాలకులతో జరాసంధుడు చేతులు కలిపి కృష్ణునికి వ్యతిరేకంగా యుద్ధాన్ని ప్రకటించారు. అయితే సహాయక రాజులు ఓడించబడ్డారు మరియు జరాసంధుడు తన ప్రాణాలను కాపాడుకునే క్రమంలో భాగంగా తప్పించుకున్నాడు. క్రమంగా కాశీరాజు కుమారుడు కూడా తన తండ్రి కాశీరాజు మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. కృష్ణుని ఓడించడానికి అతీంద్రియ శక్తులు కావాలని తెలుసుకున్న అతను శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. ఘోర తపస్సు చేయనారంభించాడు. కొన్ని సంవత్సరంలో కఠోర తపస్సు తర్వాత రాక్షసరాజు కాశీరాజు కుమారుడు శివుని మెప్పించడంలో విజయవంతమయ్యాడు. శివుడు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమని అడుగ్గా కృష్ణుడి మరణాన్ని కోరికగా అడిగాడు. క్రమంగా శివుడు అతన్ని కృష్ణుని సంహరించగలిగే ఒకే ఆయుధాన్ని ప్రసాదించాడు. అయినప్పటికీ పూజారులను, పండితులను గౌరవించే వ్యక్తులపై ఆ ఆయుధం ఉపయోగించరాదని శివుడు సూచించాడు. కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు తన రాజ్యంలో పండితులకు అధిక ప్రాధాన్యతనిచ్చేవాడిగా ప్రసిద్ధి చెందినాడు. కావున శివుడు లోక కళ్యాణార్థం మర్మం గ్రహించే ఈ నియమం పెట్టినట్లుగా కనిపిస్తుంది. మరియు ఆలోచన లేని రాక్షస వర్గానికి చెందిన కారణంగా కాశీరాజు కుమారుడు ఆ నియమంలోని మార్గ ఆ నియమంలోని మర్మాన్ని గ్రహించలేకపోయాడు. కాశీరాజు కుమారునికి శ్రీకృష్ణుడు పూజారులను, పండితులను గౌరవిస్తాడన్న విషయం తెలియదు. క్రమంగా వాస్తవం తెలుసుకోకుండా శ్రీకృష్ణ పరమాత్మునిపై శివుడు ప్రసాదించిన ఆయుధంతో దాడి చేశాడు. అయితే ఆ ఆయుధం శ్రీకృష్ణునిపై ఏమాత్రం ప్రభావాన్ని చూపలేకపోయింది. తిరిగి అతని చేతికే వచ్చింది. కోపావేశానికి గురైన శ్రీకృష్ణ పరమాత్ముడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించక తప్పలేదు. సుదర్శన చక్రం కాశీరాజు కుమారుని సంహరించడమే కాకుండా కాశీని కూడా నామరూపాలు లేకుండా పూర్తిగా నాశనం చేసింది. వార, అసి అనే నదుల ప్రవాహం ఉన్న కారణంగా ఆ ప్రాంతం మరలా పునరుద్ధరించబడి క్రమంగా వారణాసిగా మారిందని పురాణం చెబుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.